YCP MLC Vamsikrishna Yadav జనసేనలో చేరారు. మంగళగిరిలోని పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆయన పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలో వంశీకృష్ణ యాదవ్కు జనసేన విశాఖ అర్బన్ అధ్యక్షులుగా నియమితులయ్యారు. విశాఖలోని పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని అంటున్న ఎమ్మెల్సీ వంశీకృష్ణతో యాదవ్ మా విశాఖ ప్రతినిధి Pradeep face to face.
YCP party స్థాపించిన కాడి నుంచి కీలకమైన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డితో జగన్మోహన్ రెడ్డి గెలడానికి అయితే కీలక పాత్ర వివరించిన వంశీకృష్ణ యాదవ్ మొన్నే జనసేన పార్టీలోకి చేరారు. అయితే ప్రస్తుతం అయితే మనతో పాటు వంశీకృష్ణ యాదవ్ ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, వైసీపీ పార్టీలో కీలక పాత్ర మీరు గతంలో వ్యవహరించారు. ఇప్పుడు వైసీపీ పార్టీ వీడి జనసేన పార్టీకి వచ్చారు, ఇది ఎట్లా చూడమంటారు?
నేను కంటెస్ట్ చెప్పాను గతంలో మీకు ఆల్రెడీ, నేను కంటెస్ట్ చేయాలి, నాకు నచ్చిన చోట చేయాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఉన్న పరిస్థితులు నాకు అనుకూలించలేదు, నేను పార్టీ మారడం జరిగింది. జనసేన పార్టీ నుంచి నేను విశాఖపట్నం ఎక్కడి నుంచి నేను పోటీ చేస్తాను. ఖచ్చితంగా ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఖచ్చితంగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉంటానని తెలియజేస్తాను.
సార్, ప్రధానంగా వైసీపీ పార్టీలో కొంతమంది నాయకులు అయితే మీ పైన చర్యలు తీసుకోవాలి, ఎమ్మెల్సీ పదవిని క్యాన్సిల్ చేయాలంటూ కూడా చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడమంటారు?
తీసుకోమన్నా కదా, అందరి మీద తీసుకోమనండి, అందరికి ఒకే న్యాయం కదా, ప్రతి ఒక్కరికి ఒకే న్యాయం ఉంటుంది ఈ రాష్ట్రంలో. ఎమ్మెల్యేలు ఎవరైతే మారో అందరి మీద చట్టం మీద తీసుకుంటే నా మీద కూడా తీసుకోమన్నా నేను, ఒక్కరి మీద కాదు కదా. అందరికి ఏ న్యాయం జరిగితే అదే న్యాయం. చర్యలు తీసుకోమనండి, ఏదైనా చేసుకోమనండి, దేనికైనా తెగించి వచ్చాం, ఏం చేసినా పర్లేదు, ఏం చేసుకున్నా పర్లేదు.
ప్రస్తుతం విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణకి మీకున్న కొంచెం వర్గ గొడవలు ఉండడం వల్లే మీరు పార్టీ మారారంటూ కూడా వినబడుతుంది. ఎంవివి సత్యనారాయణ ఈ యొక్క పార్టీలోకి మారడం అనేది ఎంవివి సత్యనారాయణ కారణం అంటారా?
ఎంవివి సత్యనారాయణ వల్ల మారుతానని అన్నగాని మా ఇద్దరి మధ్య గొడవలు ఉన్నదని వాస్తవం, అందులో డౌట్ లేదు. ఆయన వల్లే పార్టీ మారాను లేకపోతే ఇంకోటి కారణాలు కావు. నేను కంటెస్ట్ చేయాలా, నాకు నచ్చిన చోట సీట్ కావాలని అడిగాను, వాళ్ళు ఇవ్వలేకపోయారు. అదొక కారణం, ఇదొక రకరకాల కారణాలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలని మేము వచ్చినప్పుడు, ప్రజాస్వామ్యంలో మేము కంటెస్ట్ చేయాలనుకున్నప్పుడు మేము ఖచ్చితంగా ఒక చోట చేయాలని కోరిక మాకు ఉంటుంది. ఆ కోరిక ఎక్కడ నెరవేరితే అక్కడికి వెళ్తాం.
సార్, వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ బీసీలకి ఎంతో న్యాయం చేశారు, అలాగే వంశీకి కూడా ఎమ్మెల్సీ ఇచ్చి కూడా చాలా న్యాయం చేసి వంశీ అయితే పార్టీకి అన్యాయం చేశారంటూ కూడా అనే విధానంగా మాట్లాడారు వైవి సుబ్బారెడ్డి. ఎట్లా చూడమంటారు?
నేను సుబ్బారెడ్డి అన్నకు చెప్పాను, నేను కంటెస్ట్ చేయాలా, ఎమ్మెల్సీ నాకొద్దు, నేను ప్రజల్లోంచి రావాలని నా డిమాండు. పనికి మాలిన వాళ్ళందరికీ పదవులు ఇచ్చేసి పార్టీ కష్టపడి నన్ను పక్కన పెడితే నేను ఊరుకోవడానికి నేను దద్దమ్మను కాదు కదా. దద్దమ్మలు అయితే కూర్చుంటారు పక్కన, నేను దద్దమ్మను కాను. పనికి మాలిన వాళ్ళు, నేను తీసుకొచ్చిన వాళ్ళు, అర్ధ రూపాయికి పనికిరాని వాళ్ళకి అందరాన్ని కూర్చొని పెట్టి నువ్వు ఎమ్మెల్సీ కూర్చోమంటే కూర్చొని, నేను దద్దమ్మను కాదు. నేను క్లియర్గా చెప్పాను, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను, నాకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తానని చేయలేదు కాబట్టి నేను వాళ్ళు బయటకు వచ్చాను. ఆయన చెప్పింది ఒకటి కూడా చేయలేదు నాకు.
సో ఆయనకు తెలుసు, కావాలంటే ఫేస్ టు ఫేస్.
సైలెంట్గా ఉన్న వంశీ ఒకేసారి జనసేన పార్టీలోకి రాగానే ఫైర్ బ్రాండ్గా మారి అట్లాగే జనసేన పార్టీలోని కీలకమైన నాయకులను కూడా విశాఖపట్నంలోని జనసేన పార్టీలో చేర్చుతానంటూ కూడా గతంలో మీరు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క జనసేన పార్టీలోకి మీ యొక్క వర్గం కానీ అలాగే జనసేన పార్టీ మరింత ముందు కాలంలో అభివృద్ధి అవ్వడానికి ఎటువంటి నాయకులను చేర్చే పరిస్థితి ఉంటుందంటారు?
ఖచ్చితంగా చెప్పా, పండుగ తర్వాత మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది జాయిన్ రెడీగా ఉన్నాయి, మేము జాయిన్ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీని నెంబర్ 1 ప్లేస్లో నిలబెడతాం, ఎటువంటి డౌట్ లేదు.
సార్, మీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆఖరిగా మీకు మాట్లాడే మాట అంటే విశాఖలోని మీకు కీలకమైన నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. విశాఖపట్నంలో ప్రస్తుతం ఉన్న జనసేన నాయకులతో మీకు ఎట్లాగుంది సార్? ఒక
అందరికీ బాగుంటుంది. ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ బలోపేతానికి శక్తి వంచన కృషి చేస్తాం. అందరూ బాగానే ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. అందరూ కూడా ఏదో ఒకటి ఆశించి వస్తారు తప్ప ఇంట్లో పడుకోవడానికి పెళ్ళాం పిల్లలు వదిలి రోడ్డు మీద తిరగడానికి ఎవడు రాడు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉంది. ప్రతి ఒక్కరు గోల్తో పోతూ వాళ్ళు గోలు రీచ్ అవ్వడానికి ఎన్నో రకాలుగైన పోరాటం చేస్తూ ఉంటారు.
కళ్యాణ్ గారు మీకు ఏ మాట ఇచ్చారు సార్? విశాఖలోనే ఏమైనా సీట్ ఇస్తానని మాట ఇచ్చారు?
ఖచ్చితంగా కంటెస్ట్ చేయమన్నారు, చేస్తా అని చెప్పాను. 100% కంటెస్ట్ చేస్తాం, ఎటువంటి డౌట్ లేదు.
ఏదైతే వంశీకృష్ణ యాదవ్ ప్రధానంగా ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారంగా విశాఖపట్నంలో ఈ యొక్క జనసేన కార్యకర్తలతో నాయకులతో కలిసి పనిచేస్తాను. అట్లాగే వైసీపీ ఎటువంటి పరంగా కూడా నాకు ఈ గతం నుంచి కూడా అన్యాయమే చేసింది. అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా నాకు ఎటువంటి మాట ఇచ్చారో, నాకు విశాఖలోని ఎక్కడి నుంచైనా పోటీ చేసుకో అని ఒక మాట ఇచ్చారంటూ కూడా వంశీకృష్ణ యాదవ్ చెప్తున్నారు. అయితే పండగ తర్వాత విశాఖపట్నంలో పార్టీ మార్పులు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వైసీపీలోని చాలా ఎక్కువగా నాయకులు అయితే జనసేన పార్టీలోకి చేరే అవకాశం కూడా ఉంటుందంటూ కూడా వంశీకృష్ణ యాదవ్ చెప్తున్నారు. కెమెరామెన్ శివతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.